అంగన్వాడీ నూతన భవన నిర్మాణాలకు ఒక కోటి డెబ్బై లక్షలు ఎన్ఆర్ఈజీఎస్ నిధుల కింద సీసీ రోడ్ల నిర్మాణం కోసం రెండు కోట్ల నిధులను మంజూరు చేయించిన తాజా మాజీ ఎమ్మెల్యేలకు రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు హత్నూర బీఆర్ఎస్ పార్టీ నాయకులు, తాజా మాజీ ప్రజాప్రతినిధులు. సంగారెడ్డి జిల్లా హత్నూర మండలంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ మండలంలో ముప్పై ఎనిమిది పంచాయతీలు ఉండగా కొన్ని గ్రామాలలో అంగన్వాడీ భవనాలు లేకపోవడంతో అద్దె ఇళ్లలో అంగన్వాడీ కేంద్రాలను నిర్వహించడం జరుగుతుందని, దీనిని దృష్టిలో ఉంచుకుని గత ప్రభుత్వంలోని తాజా మాజీ ఎమ్మెల్యే Madanreddy, ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డిలు అంగన్వాడీ భవనాల మరియు మరుగుదొడ్ల నిర్మాణాల కోసం నిధులు మంజూరుకు మరియు నిధులను మంజూరు చేసిన నేటి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఇక ముందు కూడా గ్రామాల అభివృద్ధికి నిధులు మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
మాజీ ఎమ్మెల్యే గారు కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళు ప్రపోజల్ పెట్టడం జరిగింది. మరి ఇప్పుడు ఒక కోటి డెబ్బై ఏడు లక్షలు అంగన్వాడీ స్కూళ్ళకు, మరి అదే అంగన్వాడీ స్కూళ్ళకు మరి వాటర్ సప్లై కానీ టాయిలెట్స్ కానీ దానికి డెబ్బై ఏడు కోట్లు కూడా మంజూరు చేయడం జరిగింది. మరి అది మన అంగన్వాడీ స్కూలు అన్ని గ్రామాలలో మరి శ్రద్ధగా కట్టి దాన్ని దిగ్విజయం చేయాలని నేను కోరుతున్నాను. మరి అదేవిధంగా గ్రామాలలో మరి సిసి రోడ్లు గిన శాంక్షన్ కావడం జరిగింది. ఇవన్నీ గిన మనము వేసి మరి అన్ని గ్రామాలలో దాన్ని సంపూర్ణంగా చేయడం చేయాలని కోరుతున్నాను.
ఏవైతే ప్రపోజల్స్ పెట్టిందో మాజీ ఎమ్మెల్యే Madanreddy గారు కానీ, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి Sunithareddy గారి ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఈరోజు మన మండలానికి సుమారు ఒక కోటి డెబ్బై ఏడు లక్షలు అంగన్వాడీ బిల్డింగ్లకు ఒక బిల్డింగ్కు ఎనిమిది లక్షల చొప్పున మంజూరు కావడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే అంగన్వాడీలలో టాయిలెట్స్ లేవో ఆ టాయిలెట్లకు సంబంధించి సుమారు ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలకు మూడున్నర లక్షల కాడికి ఇరవై ఎనిమిది టాయిలెట్స్ బాత్రూమ్స్ మంజూరు కావడం జరిగింది. అవి డెబ్బై ఏడు లక్షలు. అదేవిధంగా ఈజీఎస్ నిధులు ఒక గ్రామానికి ఐదు, నాలుగు, ఏడు, ఎనిమిది, పది లక్షల చొప్పున మొత్తం ఉన్న ముప్పై ఎనిమిది గ్రామ పంచాయతీలకు కూడా మన హత్నూర మండలానికి సంబంధించి రెండు కోట్లు మంజూరు చేయించడం జరిగింది. కాబట్టి ఈ మంజూరు చేసినందుకు ఇప్పుడున్న ఎమ్మెల్యే గారికి, మాజీ ఎమ్మెల్యే Madanreddy గారికి, ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వానికి హత్నూర మండలం తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
గ్రామాలకు అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ ఒక కోటి డెబ్బై ఆరు లక్షలతో పాటు ఆ బిల్డింగ్కు నీటి సరఫరా మరియు బాత్రూంలకు కానీ డెబ్బై ఏడు లక్షలు శాంక్షన్ కావడం జరిగింది. మరి పోయిన గౌరవ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు Madanreddy గారు, అలాగే సునీతా లక్ష్మారెడ్డి గారు పంపిన ప్రపోజల్కు ఈరోజు మన ఈ గవర్నమెంట్ మనకు శాంక్షన్ చేయడం జరిగింది. మరి మా అందరి తరపు నుంచి మరి మా ఎమ్మెల్యే గారికి అలాగే గవర్నమెంట్కు ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతా ఉన్నాం. అలాగే సీసీ రోడ్లకు కూడా రెండు కోట్ల రూపాయలు ప్రతి గ్రామానికి ఐదు లక్షల చొప్పున మంజూరు వస్తూ ఉంది. కావున అందరూ దీన్ని ఉపయోగించుకొని త్వరితగతిన పనులు పూర్తి చేయాలని అందరి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.